Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు అయితే కనుక మనకి పెన్షన్స్ గురించి డీటెయిల్గా తెలుసుకుందామండి. అలాగే వికలాంగులకైతే కనుక గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. ఓన్లీ వికలాంగులకే గుడ్ న్యూస్ అంటే సామాజిక పెన్షన్స్తో పాటు వికలాంగులకి కూడా గుడ్ న్యూస్ మాట అండి. అది ఏంటన్నది మీకు వివరంగా నేను చెప్తాను, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వము అధికారంలోకి రాగానే సీఎంగా చంద్రబాబు నాయుడు గారు అధికారాలు స్వీకరించిన వెంటనే ఆయన మనకి పెన్షన్స్పై దృష్టి అయితే పెట్టడం జరిగిందండి. అలాగే పెన్షన్స్ని పెంపు అని అధికారిక ప్రకటన కూడా ఇచ్చారన్నమాట అండి. అయితే కనుక పెన్షన్స్ పెంపు అనే కార్యక్రమాన్ని మొదలు పెట్టారన్నమాట అండి. దాదాపు ఇరవై పెన్షన్స్ని పెంచడం అయితే జరిగిందండి. యాక్చువల్లీ మనకి ఆ రాష్ట్రం అంతటా కూడా ఇరవై ఎనిమిది పెన్షన్స్ అయితే ఉన్నాయండి. కానీ మనకి ఇరవై పెన్షన్స్ మాత్రమే పెంచారన్నమాట. అయితే చాలామందికి డౌట్ ఉంది, ఎవరికి వస్తున్నాయి అంటే ఆ ఇరవై ఫంక్షన్స్లోని మేము ఉన్నామా, మాకు వస్తుందా లేదా అని అనేసి చాలామందికి డౌట్ ఉంది కదండి. ఈరోజు ఆ డౌట్ లేకుండా క్లియర్గా నేను మీకు వివరిస్తాను, ఎవరెవరికి పెంచారు, ఎవరికి పెంచలేదన్న విషయాన్ని. సో డీటెయిల్గా మీరు చూడండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel Meeseva madam channel. ఒక్క లైక్ ఇవ్వండి, మాకు చిన్న సపోర్ట్ దొరుకుతుంది. దానివల్ల మేము మీకు ఎన్నో విషయాలని మీ వరకు తీసుకురాగలుగుతాం అన్నమాట. అంటే చూశారు కదా, మన రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఇరవై ఎనిమిది పెన్షన్స్ అంటే ఇరవై ఐదు ఇరవై ఎనిమిది రకాల పెన్షన్స్ ఇస్తున్నారటండి. వాటిలో ఈ ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వము ఎన్టీఆర్ భరోసా పెన్షన్స్ కింద పేరు పెట్టి దానికి ఇరవై పెన్షన్స్కి అయితే కనుక పెంచడం జరిగిందన్నమాట అండి. అంటే అమౌంట్ పెంచారన్నమాట. గత ప్రభుత్వంలో ఉన్న అమౌంట్కి వెయ్యేసి రూపాయల కింద పెంచారన్నమాట. ఆ ఇరవై పెన్షన్స్లోని వెయ్యి రూపాయల కింద పెంచినవి అయితే కనుక పన్నెండు పెన్షన్స్ అన్నమాట అండి. ఆ పన్నెండు పెన్షన్స్ ఏంటంటే తెలుసుకోవాలండి, మనకి ఏ రకమైన పెన్షన్స్ వస్తున్నాయో ఏంటో మనం తెలుసుకుంటేనే కదా మనకి రేపొద్దున ఏదైనా ఇబ్బంది అంటే ఏదైనా కావాలి అనుకుంటే వీటిలో మనం ఉన్నామో లేదో మనం చూసుకోవచ్చు అన్నమాట అండి. అయితే ఆ పన్నెండు పెన్షన్స్ ఏంటంటే వృద్ధాప్య పెన్షను, వితంతు పెన్షను, ఒంటరి మహిళ పెన్షను, చేనేత కార్మికుల పెన్షను, మత్స్యకారుల పెన్షను, చర్మకారుల పెన్షను, తర్వాత ఏమో సాంప్రదాయ వృత్తుల పెన్షను, చెప్పులు కుట్టుకునేవారి పెన్షను, ఆర్ట్ పెన్షను, డప్పు కళాకారుల పెన్షను, కళాకారుల పెన్షను. ఈ పన్నెండు రకాల పెన్షన్స్కి కూడా ఇప్పటి వరకు కూడా మూడు వేల రూపాయలు మాత్రమే ఉండేదండి. దానికి టీడీపీ ప్రభుత్వము వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేల కింద జూలై ఫస్ట్ నుంచి మీ ఇంటి వద్దనే మీకు పెన్షన్స్ ఇస్తాము, మీరెవరూ టెన్షన్ పడవద్దు పెన్షన్స్ గురించి అని చెప్పడం అయితే జరిగింది. అధికారికంగా కూడా చెప్పారన్నమాట అండి. అంటే ఏప్రిల్ మే జూను మూడు వేలు ప్లస్ ఇది నాలుగు వేలు ఏడు వేలు కలిపి ఈ పన్నెండు రకాల పెన్షన్స్ వాళ్ళకి కూడా జూలై ఒకటో తారీఖున వాళ్ళ ఇంటి వద్దనే ఇస్తారన్నమాట. ఇక వికలాంగులకైతే కనుక మూడు వేలు పెన్షన్ని మూడు వేలు చేశారన్నమాట. అంటే మూడు వేలు ప్లస్ మూడు వేలు ఆరు వేలు చేశారన్నమాట. అయితే ఈ ఆరు వేలు చేశారు. ఈ పన్నెండు రకాల పెన్షన్స్ లాగే ఈ ఏప్రిల్ నుంచి ఈ పెరిగిన పెన్షన్ని వికలాంగులకు ఇస్తారా అన్న డౌట్ అయితే చాలా మందికి ఉందండి. అయితే ఈ రోజు ఆ డౌట్ క్లియర్ అండి, మీకు గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. అయితే కనుక ఈ వికలాంగులకి మామూలుగా జులై నుంచి అయితే కనుక ఆరు వేలు కదండి. ఈ ఆరు వేలు ప్లస్ ఏప్రిల్ మే జూన్ ఈ పెరిగిన మూడు మూడు తొమ్మిది అంటే ఈ ఆరు వేలు ప్లస్ మూడు వే మూడు తొమ్మిది కలిపి పదిహేను వేల రూపాయలు మీకు కూడా ఇస్తామని అధికారికంగా చెప్పడం అయితే జరిగింది మంత్రి గారు డోలా బాల వీరాంజనేయ స్వామి గారు మాట అండి. ఇది చాలా ఇంపార్టెంట్, చాలా మీకు గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. అంటే వికలాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ జూలై ఫస్ట్న పదిహేను వేల రూపాయలు పెన్షన్ని అందుకోబోతున్నారన్నమాట అండి. మరి సంతోషకరమైన విషయమే కదండి. అయితే కనుక ఇప్పటి వరకు అయితే కనుక ఈ పన్నెండు రకాల పెన్షన్ ఈ పన్నెండు రకాల పెన్షన్స్కే పెంచారని తెలిసింది. కానీ ఇప్పుడే దీనిని కూడా పెంచి వికలాంగులను కూడా దీనిలోకి చేర్చాము. వాళ్ళకు కూడా ఆరు వేలు మూడు వేలు ప్లస్ మూడు వేలు ఆరు వేలు ప్లస్ ఈ ఈ మూడు నెలలకి కలిపి మూడు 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 తొమ్మిది వేలు మొత్తం పదిహేను వేలు ఇస్తామని చెప్పడం అయితే జరిగిందండి. అయితే ఈ వికలాంగులతో పాటు కుష్టి వ్యాధి వారికి కూడా మూడు వేలు ఇచ్చేవారండి ఇది వరకు. దాన్ని మూడు వేలు చేస్తూ ఆరు వేలు చేశారన్నమాట. అయితే ఈ వికలాంగులకి ఎలాగైతే ఇస్తున్నారో పెంచిన పెన్షన్ని, అలాగే ఈ కుష్టి వ్యాధి వారికి కూడా పెంచి పెన్షన్ ఇవ్వడానికి ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఆరు వేల రూపాయల పెన్షన్ ప్లస్ ఈ పెరిగింది కూడా. ఇంకా పెరాలసిస్ వాళ్ళకి వస్తే కనుక గత ప్రభుత్వంలోనే ఐదు వేల రూపాయలు ఇచ్చేవారండి. కానీ ఇప్పుడైతే కనుక టీడీపీ ప్రభుత్వము అధికారంలోకి వచ్చి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఈ పెరాలసిస్ వాళ్ళకి ఐదు వేల నుంచి పదివేలు ఎక్స్ట్రా చేశారన్నమాట. అంటే పాత ప్రభుత్వం ఇచ్చిన ఐదు వేలు ప్లస్ ఈ కొత్త ప్రభుత్వం ఇచ్చిన పదివేలు అంటే మొత్తం పదిహేను వేల రూపాయలు వాళ్ళకి పెన్షన్గా ఇవ్వబోతున్నారన్నమాట అండి జూలై ఒకటో తారీఖు నుంచి. అలాగే యాక్సిడెంట్స్ అయ్యి పూర్తి వైకల్యం పొందిన వారికి రెండు కాళ్ళు పోవడమో రెండు చేతులు పోవడమో ఇలాంటి వైకల్యం ఉన్న వాళ్ళకి జూలై ఫస్ట్ నుంచి పదిహేను వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. అయితే చూశారు కదా మీరు ఇన్ని రకాల పెన్షన్స్ మనకు ఉన్నాయో, అంటే ఇరవై ఎనిమిది రకాల పెన్షన్స్ని ఇలా డివైడ్ చేశారన్నమాట అండి. అలాగే క్రోనిక్ డిసీజెస్ అని దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు మాట అండి, వాళ్ళకి ఐదు వేలు ప్లస్ ఐదు వేలు అంటే పదివేలు చేస్తున్నారన్నమాట అండి. అలాగే అలాగే క్రోనిక్ డిసీజెస్ అంటే కనుక దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు అంటే కనుక వాళ్ళు అలాగ ఎన్నాళ్ళు ఉంటే అన్నాళ్ళు అలాగ వైద్యం ట్రీట్మెంట్ జరుగుతూనే ఉంటుంది అన్నమాట అండి. అలాంటి వ్యాధిగ్రస్తులకు ఇప్పటి వరకు అయితే ఐదు వేలు ఇచ్చేవారు, ఇకపైన పదివేలు ఇస్తామని చెప్పడం అయితే జరిగిందండి. అలాగే కిడ్నీ కానీ గుండె మార్పిడి ఇటువంటి వాళ్ళకి కూడా ఐదు వేల రూపాయలు ఇచ్చేవారండి. కానీ ఇప్పుడైతే కనుక టీడీపీ ప్రభుత్వం అయితే కనుక పదివేలు ఇస్తున్నారన్నమాట అండి. ఇలాగా అన్ని రకాల పెన్షన్లోని కొన్నింటిని తీసుకొని వాటిని కొన్ని పెంచడం అయితే జరిగిందని, కొన్ని డబల్ చేశారు. ఎందుకంటే కనుక గత ప్రభుత్వం ఇప్పటికీ చూసుకుంటే కనుక పెన్షన్స్లో మార్పిడి అయితే కనుక చాలా ఎక్కువగా వచ్చిందండి. పెన్షన్స్ పెంపు కూడా చాలా ఎక్కువగా పెంచారన్నమాట. ఇది జూలై ఫస్ట్ నుంచి కూడా మీ ఇంటికి వచ్చి మీకు ఇస్తామని చెప్పడం అయితే జరుగుతుందండి. అది వాలంటీర్ల పరంగా వస్తారో లేకపోతే ఈ బ్యాంకులో పడుతుందన్నది ఇప్పటికీ కూడా ఒక సమస్యగానే ఉంది. అది కూడా త్వరలోనే తేలిపోతుందండి. వెంటనే ఏ ఏది వచ్చినా సరే నేను మీ ముందుకు తీసుకొని వస్తానండి. అయితే కనుక చూశారు కదా ఎన్ని రకాల పెన్షన్స్ ఉన్నాయో. ఎప్పుడైనా మనకి అవకాశం రావచ్చండి, మనకే కాదు మన పక్క వాళ్ళకి కానీ ఇంకెవరికైనా. సో మీరు ఇది పెట్టుకోవచ్చు అని మీకు ఒక అవగాహన కలిగించడానికి నేను ఈ ఇన్ని రకాలు ఉన్నాయనేసి లిస్ట్ కూడా మీకు చెప్పడం అయితే జరుగుతుందండి. ఇప్పటి వరకు వస్తున్న వాళ్ళకైతే ఏ ప్రాబ్లం లేదండి, కంటిన్యూ అవుతుంది. కానీ ఎవరైనా కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే కనుక మీరు మీ దగ్గర మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు, తర్వాత మీకు PAN card, voter I D, current bill, caste, income ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకోండి. ఆప్షన్ వస్తుందండి, రాగానే మీరు అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. అంటే చాలా అంటే గత ప్రభుత్వంలో కొంతమంది అప్లై చేసి ఎవరికైతే రాలేదో వాళ్ళు మళ్ళీ అప్లై చేసుకోవచ్చు మాట అండి. సో అప్లై చేసుకోవాలంటే కనుక ఇవన్నీ రెడీగా ఉండాలి కదా. అందు గురించి అని ఎవరికైతే ఈ ఫంక్షన్స్లోని ఎలిజిబిలిటీ ఉందని అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోండి. ఇప్పుడు మనకి పెన్షన్ యాభై సంవత్సరాల నుంచి ఇస్తామని కూడా మనకి చెప్పడం అయితే జరిగింది. ఇదే కంటిన్యూ కూడా అవుతుంది కనుక యాభై సంవత్సరాల వాళ్ళందరూ కూడా ఇవన్నీ రెడీ చేసుకోండి. పాత క్యాస్ట్ ఉంది కదా అని అనుకోవద్దండి, క్యాస్ట్ పెట్టుకోండి, ఇన్కమ్ కూడా కొత్తది పెట్టుకోండి, రేషన్ కార్డు ఈకేవైసీ చేయించుకోండి, ఆధార్ ఈకేవైసీ చేయించుకొని ఉంచుకోండి, అలాగే బ్యాంక్కి ఆధార్కి లింక్ చేయించుకోండి. అలాగే మొబైల్ నెంబర్ మీరు ఏదైతే బ్యాంక్కి ఆధార్ కార్డుకి ఇస్తున్నారో అదే మొబైల్ నెంబర్ని యూజ్ చేయండి. ఇవన్నీ కూడా రెడీ చేసుకొని పెట్టుకుంటే ఆప్షన్ రాగానే టకటకా పెట్టేసుకోవచ్చు మాట అండి. సో మరి ఇంకెందుకు ఆలస్యం అండి, ఇవన్నీ రెడీ చేసుకొని రేపటి నుంచే రెడీ రెడీగా ఉండండి. సో మరి ఇలాగే చూస్తూ ఉండండి Meeseva madam ఛానల్ని. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ వాళ్ళందరికీ పంపించండి.